Warangal పశ్చిమ నియోజకవర్గంలో రాజకీయం వేడెక్కింది. మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్, ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిల మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లు కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పాలనపై ప్రజలు ఆగ్రహంగా ఉన్నారని, దమ్ముంటే గన్మెన్లు లేకుండా బస్ స్టేషన్ దగ్గరికి రావాలని వినయ్ భాస్కర్ సవాల్ విసిరారు. ఈ సవాల్కు స్పందించిన ఎమ్మెల్సీ నాయిని రాజేందర్ రెడ్డి గన్మెన్లు లేకుండానే బస్ స్టేషన్ పరిసరాల్లో పర్యటించారు. అక్కడ వ్యాపారస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఇక్కడికి ఇంతకుముందు ప్రెస్ మీట్లో టీఆర్ఎస్ నాయకులు చాలా మంది మాట్లాడారు. వినయ్ కాడికి మొదలు పెడితే రాజయ్య గారు, ప్రవీణ్ గారు, వీళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఇక్కడికి గన్మెన్ లేకుండా వచ్చిపో అని చెప్పి వాళ్ళ తీరుగా యూనివర్సిటీ ఉద్యమకారులను రెచ్చగొట్టిన తర్వాత పదేళ్లలో ఎన్నడన్నా గన్మెన్లు లేకుండా మీరు యూనివర్సిటీకి వెళ్ళినరా, మీరు మార్కెట్కు వెళ్ళినరా? ఇగో నేను నిలువెత్తు మనిషిని, నేను వచ్చిన ఇక్కడికి ఇక్కడికి వచ్చి నిల్చున్నా, గన్మెన్లు లేరు, ఎవ్వరు లేరు నా వాళ్ళు, నేను వచ్చి నిల్చుంది ఇక్కడ. ఇది మాకున్న స్వేచ్ఛ. మీకేమున్నదిరా ఏదోలా రాజే ఉన్నాడు, హాస్పిటల్ పోయిండా అని అడుగుతున్నాడు. మేము పోయింది పోయింది ఆయనకి ఏం తెలుసు? దీనికి ఒక దానికి ఒక ఇదే దుకాణం పెట్టుకోతుంది కాబట్టి నీకు కూడా రాజకీయాల్లో మాట్లాడుతుంటారా బాబు? నేను నువ్వు పెద్దోని, వయసులో పెద్దోని. ప్రవీణ్ ఉన్నారు, ఇదా ప్రవీణ్ గారు, మీరు you are right person but wrong party, your selection is wrong, utterly failure candidate. మీరు మిమ్మల్ని నమ్ముకొని ఎంతో మంది ఊర్లల్లా మీరు యువసేన పెట్టుకొని ఫాలో అప్ అయినటువంటి వాళ్ళు ఇలా ఏ పార్టీలో పోవాలో తెలియక విమర్శిస్తున్నారు మిమ్మల్ని. అది గుర్తు పెట్టుకోండి. ఇక వినయ్ భాస్కర్ గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం ఏమున్నది? నువ్వు చెయ్యని దందా లేదు, ముంచని లేదు, కబ్జా చేయని లేదు. నీ చరిత్ర అంతా నేను బయట పెడతాను, వీడియోలతో సహా అన్ని బయట పెడతా బిడ్డ. ఇంతకుముందు.